Hello everyone, welcome to our cabbage senagapappu curry ఎట్లా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాము.
Channel.
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. దాంట్లోకి అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీలు, ఉడకబెట్టి పెట్టుకున్న శనగపప్పు, ఈ పచ్చిమిర్చీలు, కరివే కొత్తిమీర, కరివేపాకు ఇవైతే వేస్తున్నాము. మొత్తం పచ్చిమిర్చి వాడతాము, ఇంకా కారం అయితే వేయము. సో ఇప్పుడు ఎట్లా చేస్తాం అనేది స్టార్ట్ చేద్దాం. ఇక స్టవ్ పైన కడాయి అయితే పెట్టుకున్నాము. కడాయి అయితే హీట్ అయింది, నూనె వేసుకున్నాం. ఇక నూనె అయితే హీట్ అయింది. పోపు కోసం ఎండుమిర్చిలు వేసుకుందాం, కొన్ని ఆవాలు, కొంచెం మినపప్పు. ఇవైతే ఫ్రై అయినాయి. పచ్చిమిర్చి వేసుకుందాం, కొంచెం కరివేపాకు. ఇవి ఫ్రై అయినాయి. క్యాబేజ్ క్యాబేజ్ అయితే వేసుకున్నాము. క్యాబేజ్ మంచిగా కడిగి వేసుకోవాలి. మొత్తం క్యాబేజ్ అయితే వేసేసుకున్నాము. ఇంకా మంచిగా అయితే కలిపేసుకున్నాము. ఇక ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాం. ఇక ఇప్పుడైతే ఇంకా శనగపప్పు వేసుకుందాం. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. శనగపప్పు క్యాబేజ్ అంతా మంచిగా కలిసేటట్టు. క్యాబేజ్ శనగపప్పు అయితే ఫ్రై అయినాయి. ఇప్పుడైతే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం అల్లం అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాం. ఇవన్నీ మంచిగా కలిసేటట్టు అయితే ఇక మిక్స్ చేసుకుందాం. మళ్ళీ ఇక ఇప్పుడైతే కొత్తిమీర వేసేస్తున్నాం.
ఒక ఐదు పది నిమిషాలు ఉంచి.
అంతే, ఇదైతే అయిపోయినట్టే. ఇంకొక ఐదు నిమిషాలు అట్లా ఉడికిందంటే క్యాబేజ్ కర్రీ అయితే రెడీ అయినట్టే. ఇంకా దీంట్లో అయితే ఏం వేయాల్సింది లేదు, అన్నీ వేసేసినాం. కర్రీ అయితే అయింది, దింపేసుకున్నాం. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాం. కర్రీ అయితే సూపర్ ఉంది, మాకైతే నచ్చింది నిజంగా. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. నార్మల్ వట్టి క్యాబేజీ కాకుండా ఇట్లా శనగపప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో మాకైతే కామెంట్ చేసి చెప్పుర్రి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అంతే, ఇంకా వీడియో బాయ్ బాయ్.